సీఎం జగన్పై దాడి కేసులో సంచలనాలు బయటకొస్తున్నాయి. సతీష్ రిమాండ్ రిపోర్టు ప్రకంపనలు సృష్టిస్తోంది. అసలు సతీష్ వెనుక ఎవరున్నారు, స్కెచ్ వేసిందెవరు అనే విషయాలు కలకలం రేపుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన సీఎం జగన్పై దాడి కేసులో A1 గా ఉన్న సతీష్ కు 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. అయితే అంతకుముందు బయటకొచ్చిన సతీష్ రిమాండ్ రిపోర్ట్ హాట్ టాపిక్ గా మారింది. సీఎంను అంతమొందించాలన్న ఉద్దేశంతోనే దాడి చేసినట్లు రిమాండ్ రిపోర్టులో తెలిపారు పోలీసులు. అదును చూసి సున్నితమైన తలభాగంలోనే కుట్ర ప్రకారం దాడి జరిగిందన్నారు. దాడి కోసం నిందితుడు కాంక్రీట్ రాయి వాడాడని తెలిపారు. A2గా ఉన్న దుర్గారావు ప్రోద్బలంతోనే A1 నిందితుడు సతీష్ దాడి చేసినట్లు స్పష్టం చేశారు. ఇక కాల్ డేటా, సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడి కదలికలను గుర్తించినట్లు పేర్కొన్నారు. 17న నిందితుడిని రాజరాజేశ్వరిపేటలో అరెస్టు చేసి సెల్ ఫోన్ సీజ్ చేశామన్న పోలీసులు అన్ని విధాలా విచారణ జరిపి తర్వాతే అదుపులోకి తీసుకున్నామని స్పష్టం చేశారు. జగన్ దాడి ప్రీ ప్లాన్డ్ గానే జరిగిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి. దీని వెనుక ఎంత పెద్దవాళ్లున్నా వదిలిపెట్టమన్నారు. కేసు దర్యాప్తులో అన్ని వివరాలు త్వరలోనే బయటకొస్తాయని తెలిపారు. సీఎం జగన్పై దాడికి tdpకి సంబంధం లేదని tdp నేత బోండా ఉమా పేర్కొన్నారు. కావాలని tdp నేతలను టార్గెట్ చేస్తున్నారని అన్నారు. వెల్లంపల్లి కన్నుకు కాదు కాలికి గాయమైందని, సానుభూతి కోసమే కన్నుకు కట్టు కట్టుకున్నారంటూ విమర్శించారు. ycpకి వస్తున్న ప్రజాస్పందన చూసి ఓర్వలేకే దాడి చేశారంటూ విజయవాడ ఎంపీ కేశినేని నాని పేర్కొన్నారు. ఈ దాడి వెనుక ఖచ్చితంగా బోండా ఉమా హస్తం ఉందన్నారు. మొత్తంగా సతీష్ రిమాండ్ రిపోర్టు షాక్కు గురిచేస్తోంది. అసలు దీని వెనుక ఎవరి హస్తముందో తెలిసేలా దర్యాప్తు ముమ్మరం చేయాలని ycp నేతలు డిమాండ్ చేస్తున్నారు.